Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాయరావుపేట్ ఇండస్ట్రియల్ ఏరియాలో ప్లాట్లు కొన్నవారు ఈరోజు బాధపడుతున్నారు. 20 ఫీట్ల లోతు గుంతలు, 25 నుంచి 30 ఫీట్ల ఎత్తున రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. 15 నుంచి 20 లక్షలు పెట్టి స్థలాలు కొన్న ఓనర్లు ఈరోజు అక్కడ ఇండస్ట్రియల్ కట్టడానికి దాదాపు రోడ్ లెవెల్ తీసుకురావడానికి 10 నుంచి 20 లక్షలు పెట్టాల్సిన పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. స్థలం కొనడానికి చాలా ఇబ్బంది పడి కొన్న ఇండస్ట్రీస్ యజమానులు ఈరోజు అక్కడ ఇండస్ట్రీ నిర్మించడానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. గత పాలకులు చేసినటువంటి తప్పిదం వల్ల ఈరోజు అక్కడ జరుగుతున్న అభివృద్ధి అంతా నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. పాలకులు మాత్రం మెయిన్ రోడ్ సైడ్ స్థలం తీసుకొని చిన్న పరిశ్రమలకు మాత్రం ఎక్కడో అక్కడ లోతైన ప్రదేశాల్లో, రోడ్లు ఎత్తుగానో ఉన్న ప్రదేశాల్లో ప్లాట్లు, ఆఫీసులో లేఅవుట్లు చూపించి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇది చాలా అమానుషమని ఈ స్థలాలు తీసుకున్న వాళ్ళు చెబుతున్నారు.
ఈ రావిరావుపేటలో నేను కూడా ప్లాట్ తీసుకున్నాను. అయితే జరిగింది ఏంటంటే, దీంట్లో డెవలప్మెంట్ టైంలో రోడ్లు ఇరువైపులు వేశారు. గుట్ట ఉంది, ఇలా గుట్ట ఉంటే దానికి ఇరువైపులు రోడ్లు వేశారు. మేము వచ్చి అందరం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఆబ్జెక్షన్ చేశాము. చెప్తే దాన్ని కాదని చెప్పి టీఎస్ ఆఫీస్లో వెళ్ళి మాకు ఇది నచ్చింది, పర్వాలేదని చెప్పేసి మా అసోసియేషన్ మా సభ్యులు వెళ్ళి దాన్ని మాఫీ చేశారు. లేకపోతే ఈ రోడ్డు కూడా డౌన్ చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే, నా సలహా ఏంటంటే, ఇది ఒకటే రోడ్డుతో రెండు ప్లాట్లు వచ్చాయి. అటు ఇటు రెండు ప్లాట్లే ఉన్నాయి. మధ్యలో ఒక్క రోడ్డుతో అయిపోయి రెండు రోడ్లు వేశారు. మధ్యలో రోడ్డు వేస్తే అది మొత్తం కటింగ్ అయ్యేది, ఇటో ప్లాట్ అటో ప్లాట్ వచ్చేది యాక్చువల్. కాబట్టి ఇది ఒక తప్పిదం చేశారు ఇంజనీరింగ్ ప్లాన్లో. తర్వాత ఇంకోటి ఏం జరిగిందంటే, ఈ ఈ ఈ ఈ ఈ యొక్క ఏమంటారు, ఈ యొక్క రాయరావుపేట అసోసియేషన్లో బాడీని ఏర్పరచకుండా నాంచి గత నెలలోనే ఎలక్షన్ ముందు ఒక బాడీ తాత్కాలికంగా ఏర్పరిచి దీన్ని అభివృద్ధి చెందకుండా దీన్ని పేరు పెట్టుకొని ఓటింగ్కి వెళ్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇది గొప్పగా ఎంత ఉందో నాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఎవరికి న్యాయం జరగలేదని చెప్పి నేను పోరాడుతూ ఉంటే, నేను నా రోడ్లు అందరూ ఆపుకొని ఒక 14 మందికి న్యాయం చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను. అది మొత్తం ప్రయత్నం వెనక మీ ద్వారానే మళ్ళీ దాన్ని చూపిస్తాను, ఇలా కూడా చేయొచ్చు అని చెప్తాను. తర్వాత మా ప్యానల్ వచ్చినచో ఇక్కడ మాకు ఎంఎస్ఎంఈ స్కీమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకు 90% సబ్సిడీ వస్తుంది. ఈ స్కీమ్ కింద మనము 10 కోట్లు వస్తుంది. 1 కోటి రూపాయలు స్టేట్, 2 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, 8 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఈ 10 కోట్లు కూడా మనము కట్టాల్సిన అవసరం లేదు. ఆ స్కీమ్ ద్వారా మా ప్యానల్ వస్తే తీసుకొచ్చి ఈ రావిరావుపేటలో ఉన్న ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మేము దాన్ని ఈ చక్కగా తీర్చిదిద్ది ఈ పార్కును సుందరవనంగా చేసి తీరుతామని మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. నేను మా బాడీలో నా పేరు దామాచారి, కోశాధికారిగా నేను కంటెస్ట్ చేస్తున్నాను. మా యొక్క ప్యానెల్ను ఘనవిజయం చేస్తే వచ్చే ఏ పార్క్ అయినా పర్లేదు, మాదారం వస్తున్నా ఇంకే చుట్టుపక్కల ఏమొచ్చినా కూడా బ్రహ్మాండమైన అనుభవాలు మాకున్నాయి. గత 2002 నుంచి ఈ బాడీలో పనిచేస్తున్నాను నేను. అన్ని అవగాహన కూడా నేనే పెట్టాను. చాలామంది గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా మాకు నా టచ్లో ఉన్నారు. మేము కూడా పైరవి చేయగలము, మంచిగా మినిస్టర్తో కూడా మాట్లాడగలము. అవసరమైతే మినిస్టర్ కూడా తీసుకొచ్చి ఇక్కడ మీట్ చేయించి ఈ సమస్యను డెఫినెట్గా మేము వచ్చిన ఒక నెల లోపలే దీన్ని అడ్రస్ చేసి దీని యొక్క న్యాయం చేసి, మా నరసింహన్న ఉన్నాడు ఇక్కడ, మా నరసింహ ఆధ్వర్యంలో వచ్చింది. అదృష్టం కొద్దీ మళ్ళీ ఆయననే ఇక్కడ ప్రెసిడెంట్ అయ్యారు కాబట్టి మా నరసింహన్న గౌడ్ గారి ఆధ్వర్యంలో దీన్ని చక్కదిద్ది, ఎందుకంటే ఆయన కూడా మంచి వ్యక్తి, ఆయన పోరాడిన వ్యక్తి, దీనికోసము దీని రోడ్లు బాగలేమని విమర్శించిన వ్యక్తి, ఆయన కూడా బ్లేమ్ చేసి పక్కన పెట్టారు. కాబట్టి ఇప్పుడు మేము అండగా ఉన్నామన్నా నరసింహన్న, మీకు మీ వెనక వచ్చి మీకు ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము మొత్తం 12 మందిని సభ్యులు మేము తీసుకొచ్చి మీ ప్రాబ్లం ఏమైనా ఉన్నా మీ వెనక ఉంటాము. మీరు ముందుకెళ్ళండి, ధైర్యంగా ఉండండి, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదన్న. ధన్యవాదాలు.
అసోసియేషన్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నిన్న గత కొంతకాలంగా వర్క్ చేసినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి సుధాకర్ నా ఒక వీడియో పెట్టిర్రు, దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. డెవలప్ అయింది డెవలప్ అయింది అనుకుంటుర్రు, కానీ వాళ్ళ ముందే డెవలప్ అయింది, కానీ పేదవాళ్ళకి ఎవరికి మరి డెవలప్ అయ్యే విధంగా కాలేదు అన్నా. మీరు అది గమనిస్తే బాగుంటుంది, మనం ముందు ముందు చూసుకుంటే బాగుండదు. అక్కడ వెళ్ళి ఒక్కొక్కరు 20 ఫీట్లు 30 ఫీట్లు అది కూడా దోవుకున్నది ఏడుకున్నది చూసుకుంటే బాగుంటుందని నా యొక్క మనవి. అదేవిధంగా ఇప్పుడు 1000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాము, 2000 ఓట్లతో గెలుస్తామని అంటుర్రు. ఒకటి మీరు గమనించాలి, వీళ్ళు చేసింది కరెక్ట్ ఉంటే 1900 చిల్లర మా యొక్క రెన్యువల్స్ ఉన్నాయని సుధాకర్ రెడ్డి అని చెప్పిండు. మరి ఇప్పుడు 1200 ఓట్లే ఉన్నాయి. మరి 1177 మందికి రెన్యువల్ అయింది, దాంట్లో 300 మందికే కొత్త రెన్యువల్, అంటే 300 1150లో పోతే ఇంచుమించు 850 రెన్యువల్ అయినాయి. 1980 800 రెన్యువల్ అయినాయి అంటే ఇంకా 1100 మంది మిమ్మల్ని నమ్ముతున్నారా? మీరు అది గమనించాలి. కాబట్టి గెలుపోవటం అనేది మేము దాని గురించి మాట్లాడట్లేదు. ఒక పెద్ద మనిషి అంటుండు పానర్ లూజ్ చేస్తాము టైట్ చేస్తామని. ఎవరు లూజ్ చేస్తారో ఎవరు టైట్ చేస్తారో పబ్లిక్లో చూద్దామన్నా. ఇది ప్రజాక్షేత్రము, అహంకారం పనికిరాదు, గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు. మాకు 1,00,000 రూపాయలు అడిగిర్రు, ఎలక్షన్లు చేయాలంటే 2 లక్షలు అడిగిర్రు అని చెప్తున్నారు. మీరే బయట చెప్పుక తిరుగుతుర్రు. అది మరి భయంతో అంటుర్రా భక్తితో అంటుర్రా మాకైతే తెలియదు. ఇప్పుడు ఎవరైతే పానరు టైట్ లూజ్ అంటుర్రో వాళ్ళే చెప్పుక తిరుగుతుర్రు. నేను గెలుస్తే చాలు, నేను గెలుస్తే చాలు, నా ఒక్కోనికి చూడని చెప్పుక తిరుగుతుర్రు. అది మీరు 1000 ఓట్ల మెజార్టీతో గెలిచేటోళ్ళు మరి అట్లెందుకు చెప్తున్నారో మాకైతే అర్థమైతే లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, నమ్మిన పబ్లిక్ అయితే న్యాయం చేద్దామని మేము వస్తున్నాము. దయచేసి మాకు మా యొక్క వెన్నేరు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మేము అంకిత భావంతో వాళ్లకు సేవ చేస్తామని మేము కోరుకుంటున్నా. రాయరావుపేటలో తీసుకున్న ల్యాండ్కి గవర్నమెంట్తో కొట్లాడి ఖచ్చితంగా వాళ్లకు తగు న్యాయం చేస్తామని నేను హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.
కాప్రా చిన్నతర సూక్ష్మ పరిశ్రమ యజమానుల సమైక్య యజమానులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాయరావుపేట డెవలప్మెంట్ చేశాం, అభివృద్ధి జరిగింది, బ్రహ్మాండమైన రోడ్లు వేసాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది అని మన అసోసియేషన్ సభ్యులు ప్రకటించడం జరిగింది. మీడియా ద్వారా చూసినాం. అరే ఇంత బ్రహ్మాండమైన జరిగిందని మేము ఆశ్చర్యపడి ఈరోజు ఇక్కడికి సందర్శనానికి వచ్చినాము. కానీ ఇక్కడ చూస్తే ఎటు చూసినా 20 ఫీట్ల హైటు, 20 ఫీట్ల డౌన్లో ఒక్కొక్కటి రోడ్లు వేయడము, ఒక్కొక్క యజమాని ఏడుస్తున్నారు. ఇక్కడ కట్టుతున్న వాళ్ళు చూసి, సార్ మేము 20 ఫీట్లు మట్టి నింపాలంటే మాకు లక్షలలో ఖర్చు అవుతుంది, 20 లక్షలు ఖర్చు అవుతున్నాయి, 15 లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఈ ప్లాట్ తీసుకున్న దానికంటే ఎక్కువ మాకు ఈ మట్టి తీయడానికే సరిపోతుంది. ఒకళ్ళు మట్టి గుంతలో ఉన్న వాళ్ళు మట్టి పోవడం సరిపోతుంది, గుట్ట ఉన్న వాళ్ళు గుట్ట తవ్వడానికి సరిపోతుంది. మరి వీళ్ళు ఏమి అభివృద్ధి చేశారో నాకైతే అర్థం కాలేదు. మేము రాయరావుపేట మేము సాధించామని ఎంతో గొప్పలు చెప్పుకున్న ఈ ప్యానల్ ఇప్పుడు వర్నియర్ స్పానర్ వాళ్ళు ఈ ల్యాండ్ రావడానికి కారణము మన లక్ష్మీకాంతయ్య గారు, అలాగే లక్ష్మీ బాల నరసింహ గౌడు ఆధ్వర్యంలో ఈ ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు ఏం చేయలేదు, ఓన్లీ రిజిస్ట్రేషన్ మాత్రమే చేసి బొక్కడం తప్పితే వీళ్ళు డెవలప్మెంట్ చేసింది కానీ న్యాయం చేసింది కానీ ఏమీ లేదు. దయచేసి ఒకసారి మీరు ఆలోచించండి. మా ప్యానల్ కనుక వస్తే మనం గవర్నమెంట్ దగ్గర పోయి, ఆఫీసర్ల దగ్గర పోయి, సార్ మా ఈ దుస్థితి నుంచి బయటపడేయండి, మీ నుంచి ఏమైనా సహాయం చేయగలిగే పరిస్థితి ఉంటే గవర్నమెంట్ నుంచి చేయండి సార్ అని వాళ్ళని ఒప్పించి మెప్పించి మేము ఈ రాయరావుపేట యజమానులకి న్యాయం చేస్తామని మనవి చేస్తున్నాను. Thank you.